అవినాష్ రెడ్డి గారి ప్రెస్ మీట్ చూస్తే ఆయన ఎంత ఫ్రస్ట్రేషన్గా ఏదో ఎన్నడూ జరగంది అంటే తాము దౌర్జన్యాలతో ఇంకో రకంగా అందరినీ భయపెట్టి చేసుకునే సామ్రాజ్యం ఏమి ఈ రకంగా అయిపోయిందనే ఫ్రస్ట్రేషన్లో ఇంకా అతని పరిధి స్థాయి దాటి అవన్నీ మర్చిపోయి కూడా తర్వాత నిన్నంతా కూడా మాట్లాడడం జరిగింది. ఆయన ప్రధానంగా ఆరోపణ చేసింది ఏంటంటే వీఆర్ఓలందరినీ కూడా ఎంఆర్ఓ ఆఫీసుల్లో వచ్చి నిర్బంధించి ఎలక్షన్ జరుపుకున్నారని. అసలు అది ఎంఆర్ఓ ఆఫీసుల్లో నిర్బంధించడం ఏంటో నాకు అర్థం కాలే. ఎక్కడన్నా కానీ ఎంఆర్ఓ ఆఫీసుల్లో ఉండే వీఆర్ఓలను కానీ నిర్బంధించినామంటే మా ప్రైవేట్ ప్లేసులకు తీసుకుపోయి వాళ్ళని ఒక చోట కూర్చోబెట్టి మీకు అందుబాటులో లేకుండా చేయడం అనే దాన్ని నిర్బంధించడం అంటారు. అందరూ ఎంఆర్ఓ ఆఫీసుల్లో కూర్చొని ఎవరొచ్చినా కూడా మేము రిసిప్ట్ ఇచ్చేదానికి మేము సిద్ధంగా ఉండి అంటే వాళ్ళను తర్వాత తెలుగుదేశం వాళ్ళు నిర్బంధించినారని ఆరోపించడం ఇది అస్సలు సత్యదూరము.